Hi friends, welcome to Kamala Telugu channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నా డైలీ రొటీన్ వ్లాగ్ అనేది నేను మీతో షేర్ చేసుకున్నానండి. అలాగే కొన్ని విషయాలు కూడా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకన్ వస్తుంది, బెల్ ఐకన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ వరకు వచ్చేసింది ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గర జరిగిన కొన్ని సంఘటనల గురించి మనం కొన్ని విషయాలు అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము, కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్.
మైదా పిండిలో పెరుగు, అలాగే తినే సోడా అంటే బేకింగ్ సోడా అంటాం కదా, బేకింగ్ సోడా, సాల్ట్ వేసి బాగా కలుపుకుంటున్నానండి. చిన్న పునుగులు వేసుకోవడం కోసం. కొంతమంది ఇవే చల్ల పునుగులు అని కూడా అంటారు. పెరుగేసి లేదా మజ్జిగేసి కూడా కలుపుకుంటారు. ఈ విధంగా మొత్తం కలిసిపోయిన తర్వాత, పెరుగు అది కలిసిన తర్వాత వాటర్ పోసుకుంటే ఏంటంటే మనకి ఉండలు కట్టుకోకుండా ఉంటుంది. కలిపేసి మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి వాటర్ పోస్తున్నాను. ఒక చేతితో కలుపుకుందాం. దీంతో వల్ల అవదే ఇలా మరి పలచన కాదు, ఇలా మంచిగా డ్రాప్ షేప్ పడేటట్లుగా చూస్తున్నారు కదా. ఈ విధంగా వేస్తే మనకి డ్రాప్ షేప్ పడే విధంగా కలుపుకోవాలి. కడాయి పెట్టి ఆయిల్ హీట్ చేసుకోవాలండి. మీడియంలో తిప్పుకోవాలి.
కేసు పెట్టే అన్నాడా? కేసు పెట్టేస్తా అన్నాడా?
పెట్టేస్తా అన్నాడు.
వీడు ఆ నాన్న ఏం మాట్లాడుతున్నాడు? అదే అలసు
అవును,
నవ్వుతున్నాడు. వాడేమనుకుంటాడు, హీరోలాగా ఫీల్ అవుతాడు,
హీరోలాగా ఫీల్ అవుతాడు.
తర్వాత జీరో అయిపోతాడు వాడు.
అవును,
అలానే దానికి కారణం అవుతాడు. అదే అప్పుడు కేకేసి లీడర్ నువ్వు అనేది మనకి ఇష్టమైతే ఇస్తా, లేకపోతే లేదు, నువ్వు
ఏం మాటలు అట్లా అనొచ్చా?
అంటే అని సరిపోయింది, వెళ్ళిపోతాడు వాడు.
అట్లా అనొచ్చా? కేసులు అంటే ఆషామాషి అనుకున్నావా? నేర్పాలి. ఆయన మాట్లాడుతున్నాడని ఈయన సైలెంట్ గా ఉన్నాడు. ఏమైంది అప్పుడు? ఆడు అదే అచ్చగా చూసుకుని ఇంకోసారి ఇంకో గొడవకి వెళ్తాడు.
చిన్నప్పుడే నేర్పకపోతే పెద్ద అయినాక నేర్చుకోరు. ఏకెళ్ళే వచ్చి మేకే కూర్చుంటాడు ఇక.
ఇక్కడ నాకు మా వారికి టాపిక్ ఏం నడుస్తుందంటే, మాకు తెలిసిన వాళ్ళ అబ్బాయి అండి. ఏంటంటే ఇనుప సామాను కొనుక్కుంటారు కదా, పాత సామాను కొనుక్కునే వాళ్ళు వస్తారు కదా, అతను వచ్చాడు, ఆటో వేసుకుని వచ్చారనమాట. ఆ అబ్బాయి ఏం చేశాడు, వాళ్ళ నాన్నగారు తను కలిసి పాత ఫ్రిడ్జ్ ఏదో బేరం మాట్లాడుకుంటున్నారు. ఈ పిల్లాడికి 14-15 ఏళ్ళు ఉంటాయన్నమాట. అతను వచ్చి ఆ అబ్బాయి ఏమో ఫ్రిడ్జ్కి 800 ఇస్తాను అంటున్నాడు, వాళ్ళ నాన్నగారేమో 1000 అడుగుతున్నారు. అయితే ఈ పిల్లాడు మధ్యలో కల్పించుకుని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడండి. ఇష్టం వచ్చినట్టు కేసు పెడతాను అది ఇది అంటూ మాట్లాడుతున్నాడు. ఇష్టం లేకపోతే బేరం కుదరపోతే వెళ్ళిపోమనాలి. వెళ్ళిపోమనుకోకుండా అతను కొంచెం ముందుకెళ్ళి చెప్పి 800 ఇస్తాను, 500 ఇస్తాను, ఇట్లా బేరం నడుస్తుంది. ఈ పిల్లాడు అంటాడు, కేసు పెడతాం ఇంకొకసారి కనుక నా గుమ్మంలో ఒక అడుగు పెట్టామంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతాను, ఇస్తే ఇవ్వనన్నావు, నువ్వు 1000 రూపాయలు ఉంటే కనుక నా గుమ్మంలో అడుగుపెట్టు, లేకపోతే లేదు అని చెప్పి బెదిరిస్తున్నాడండి ఆ పిల్లాడిని. వాళ్ళ నాన్నగారు అట్లా చూస్తూ ఊరుకున్నాడు కానీ ఏం సమాధానం చెప్పలేదన్నమాట. వెళ్ళిపోని కానీ, ఆ పిల్లోడిని తిట్టడం కానీ, వెనక్కి పంపించడం కానీ, అట్లా అనకూడదని అనటం కానీ ఇలాగేం చేయలేదు. అదే అలసి తీసుకుని ఆ పిల్లాడు పెద్ద పెద్ద సీరియస్ అయిపోయి ఇప్పుడు ఇదే గొడవ అవుతుంది, రేపు ఇంకోటి ఏదైనా గొడవ అయినా సరే అట్లాగే అన్నింటిలోకి ఎలాగే వెళ్ళిపోతాడు కదా. కేసులు అంటే ఆషామాషి ఏంటి, చిన్నపిల్లలు అప్పుడే చెప్పాలి కదా. 14-15 ఏళ్ళ పిల్లలకి ఏం తెలుసండి, తెలియదు కదా. తండ్రి అట్లా సైలెంట్గా ఊరుకుంటే రేపు ఆ పిల్లాడు ఏది చేసినా ఇబ్బంది అవుతుంది కదా. అదే దాని గురించే మేము మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసప్పుడు లంచ్ కూడా నేను ప్రిపేర్ చేస్తానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ పప్పు పాలకూర వండాను, అలాగే ఊరమిరపకాయలు, చిన్న మినప వడియాలు ఉంటాయి కదా అవి, అలాగే రోటి పచ్చడి ఈ విధంగా రెడీ చేసేసానండి. పిల్లల్ని మనం చిన్నప్పటి నుంచే చాలా జాగ్రత్తగా పెంచాలి. ఇవాళ పిల్లలు ఏంటంటే ఫోన్లు చూసి ఎక్కువగా నేర్చుకోవటం, వాళ్ళకి అది ఫ్యాషన్ అయిపోయిందండి. పోలీసులు కేసు అంటే ఏంటో ఆషామాషి అనుకుని అలా మాట్లాడేశాడు ఆ పిల్లాడు. తండ్రి కూడా అట్లా చూస్తూ ఊరుకునేటప్పుడు కొంచెం బాధ అనిపించింది. దాని గురించే మేమిద్దరం కూడా టాపిక్ మాట్లాడుకుంటున్నాము. పిల్లలకి అన్నీ నేర్పాలి కదా. ఇక్కడ అయ్యప్ప స్వామివారి ఊరేగింపు వెళ్తుందండి. సర్లే అని చెప్పి చూద్దామని బయటకు వచ్చాము. ఇలా ఈ ఊరేగింపు బయటకు వచ్చిన తర్వాత 3, 3:30 ఆ టైంకండి ఈ స్వాములు ఇట్లా వెళ్తున్నారు కదా.
అప్పుడే ఆటో వచ్చిందండి. ఆటోలోంచి ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈవిడికి ఆటోలోంచి దిగారండి. ఈవిడేంటంటే ఒక కాలు లెఫ్ట్ లెగ్ అనేది లేదనమాట. ఆ ఆటో అతనికి ఎంత మాత్రం జాలి లేకుండా అమ్మాయి దిగటానికి కొంచెం లేట్ అయితే పెద్ద పెద్దగా అరుస్తున్నాడండి. ఆవిడ కాలు లేదు. సర్లేనే అవి తీసుకుని కింద పెట్టాను. నేను స్వాములు చూస్తాకి వెళ్ళాను కదా, అది కింద పెట్టాను. ఆవిడ మెల్లిగా దిగి కూర్చుంది. వాళ్ళ అబ్బాయి వస్తాడంటండి. వాళ్ళ అబ్బాయి కోసం వెయిట్ చేస్తుంది ఈవిడి. సరే అయితే కొంచెం ఇటు వచ్చి కూర్చుంటారా అంటే, రానమ్మా అబ్బాయికి మళ్ళీ తెలవదు, నాకేమో ఇల్లు తెలవదు, ఆ అబ్బాయి వచ్చి వెళ్ళిపోతే ఇబ్బంది అని చెప్పి ఆవిడ అంటుంది. అయితే వాళ్ళ అబ్బాయి కొంచెం ముందు వచ్చి ఉంటే బాగుండేది. తను ఏ పనికి వెళ్ళాడో మరి కొంచెం లేట్ అయింది. ఆవిడేమో వెయిట్ చేస్తుందన్నమాట. ఈ లగేజ్ అంతా వేసుకొచ్చిందండి, కాలు లేదు అయినా లగేజ్ అంతా వేసుకొచ్చింది పిల్లల కోసం అంట, అలా మనవాళ్ళు మనవరాళ్ళ కోసం మరి ఏమో ఏం తీసుకొచ్చిందో. కొంచెం అట్లు పెట్టినా అంటే వద్దు నేను పెట్టుకుంటాను అంటది, అంటుకోనివ్వట్లేదు. వెయిట్ చేస్తుంది అనమాట. ఎండగా ఉందని కొంచెం అవతలకు వచ్చి అవన్నీ తెచ్చుకుని ఇక్కడ కూర్చొని చూస్తుంది. ఏ ఎటువైపు నుంచి వస్తాడనేది తెలియదు. పోనీ ఫోన్ నెంబర్ ఉందమ్మా నేను చేస్తాను, ఫోన్ నెంబర్ ఉంటే ఇవ్వంటేను ఫోన్ నెంబర్ లేదమ్మా, ఇంటి దగ్గర ఉండగా మా మనవరాలు చేసి చెప్పింది వస్తున్నానని చెప్పి మా మనవరాలు చేసింది, అబ్బాయి వచ్చేసి ఉంటాడేమో అనుకున్నాను అని చెప్పి ఆవిడ అంటుంది. ఫోన్ నెంబర్ లేదు, ఆ అబ్బాయి రాలేదు, ఆవిడేమో వెయిట్ చేస్తుంది, అటు ఇటు తిరుగుతుంది, చూస్తుంది, ఇటు పక్కన రోడ్డుకు చూస్తుంది, అటు పక్కకు వెళ్ళి అటు పక్క రోడ్డు చూస్తుంది. అసలు ఏం చేస్తుందా అని నేను కూడా గమనిస్తూనే ఉన్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆవిడకి ఎంత ఓపికగా ఓర్పుగా అవన్నీ మోసుకుని వచ్చిందండి. ఆ అబ్బాయి కొంచెం ముందు వచ్చినట్టయితే బాగుండేది. ఇక్కడ స్కూల్ వ్యాన్ కూడా వచ్చేసింది. 3:30 4 అవుతుందండి ఆ టైము. ఆ వ్యాన్ అతను దాటిస్తాడా లేదా అని కొంచెం చిన్న క్లిప్ చూశాను. పిల్లలనండి రోడ్డుకు సగం వైపు వరకే దాటించాడు, సగం వైపు నుంచి వదిలేశాడు అనమాట. కండక్టర్ ఉంటారు కదా బస్కి క్లీనర్సు, వచ్చేటప్పుడు ఆపారు. ఇక్కడి నుంచి కొంచెం అదిగోండి అంతే, అంతవరకు దాటించేసి వదిలేశారు. కొంచెం అవతలకి వెళ్ళి దాటించి వస్తే బాగుండేదేమో అనిపించింది నాకు. మీకేమనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలా మనం జాగ్రత్తలు మనం తీసుకోవాలకి వాళ్ళకు కూడా ఉండాలండి, తీసుకెళ్తున్నారు కదా. అలా వ్యాన్ వెళ్ళిపోయింది. ఈ ఆవిడ ఏం చేస్తున్నారా అని చూస్తే అక్కడే పెట్టుకుని అలాగే కూర్చుని ఉందండి. చూడండి, ఆ లగేజ్ అక్కడే పెట్టుకుని అలాగే కూర్చుని ఉంది. చాలాసేపు ఉందండి, ఆ అబ్బాయి రాలేదు. తర్వాత నేను మళ్ళీ ఇక నేను చూడలేదు, ఎప్పుడు వెళ్ళిపోయింది ఏంటనేది నేను గమనించలేదు. చూస్తున్నారు కదా, ఆవిడకి కాలు లేకపోయినా ఆవిడ పనులు ఆవిడే చేసుకుంటాకి ఇష్టపడుతుంది కానీ అసలు మనల్ని టచ్ చేయనివ్వట్లేదు. పెట్టినా అంటే వద్దు అని అంటుంది. అలా ఉందండి. ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తా అంటే ఫోన్ నెంబర్ లేదు. ఈ రోడ్డు అయిపోయింది కదా, అవతల మా ఇంటికి అవతల ఇంకొక రోడ్డు ఉందండి, అటువైపుకి వెళ్ళి చూడటానికి అని చెప్పి వెళ్తుంది చూడండి.
అదిగోండి అలా వెళ్ళి ఆ రోడ్డు మంచి కాలు కాలిపోతున్నాయండి. రోడ్డు కూడా బాగా ఎండగా ఉంది, అయినా సరే ఆవిడ అట్లాగే వెళ్తూ అటువైపున ఉన్నారేమో చూస్తాకి వెళ్తుందనమాట. అబ్బాయి ఏమీ రాలేదు ఇంకాను. ఇలా ఉందండి. మనకు అన్నీ ఉన్న మనమే ఏమైనా చేసుకోవాలంటే ఇంకొకటి సహాయం కోరుతున్నాము. ఆవిడైతే కనుక అసలు సహాయం చేయనివ్వలేదండి. ఆవిడ పని ఆవిడే చేసుకుంటుందట. మరి ఎవరి నుంచి వచ్చిందనేది నేను అడగలేదు. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. 3 ఆప్షన్స్ వస్తాయి, 3 ఆప్షన్స్లో అలా అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసినట్టే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ వరకు వచ్చేసింది friends. Thank you friends, bye, keep smiling. ఇంకొక వీడియోతో, మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్. ఈ బ్లౌజ్ అనేది ఈరోజు స్టిచ్ చేశానండి, అందుకోసం అని చెప్పి చూపిస్తున్నాను. అంటే ఫ్రంట్ నెట్ వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా మనకి డ్రాప్ షేప్ వస్తుంది అనమాట. ఫ్రంట్ వచ్చి ప్రిన్సెస్ కట్ వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా మనకేంటంటే పైన ఒక 2.5 ఇంచెస్ వరకు నెట్ కనిపిస్తుంది. Front princess cut, back side threads వస్తాయి. ఈ విధంగా కస్టమరు స్టిచ్ చేయించుకున్నారండి. మొత్తం బ్లౌజ్ అంతా కూడా శారీకి బ్లౌజ్కి ఇదే విధంగా వర్క్ వచ్చింది. ఈ విధంగా స్టిచ్ చేసేసాను ఈరోజు అయితేను. అదే ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ విధంగా స్టిచ్ చేశాను. ఇంతేనండి ఈ వీడియో. ఈరోజు ఈ వ్లాగ్తో నేను ఎండ్ చేస్తున్నాను. Bye friends.